మొత్తానికి లైవ్లో అయితే మెగా చీఫ్ కంటెండర్ కోసం అయితే టాస్క్ జరుగుతుంది. ఆ టాస్క్లో మరొక్కసారి గ్రూప్స్ గ్రూప్స్గా అయితే ఫామ్ అయ్యి ముందుకు వెళ్తున్నారు. మరి ఈ గ్రూప్స్ ఫామ్ అయ్యి ముందుకు ఎందుకు ఇంతమంది వచ్చి కూడా ఇంతగా పేరెంట్స్ వచ్చి అందరూ వచ్చి ఎవరికి వాళ్ళు సజెషన్లు ఇచ్చి గ్రూప్గా వద్దురా ఇండివిజువల్గా ఆడండి ఇండివిజువల్గా ఆడండి అని అయితే అందరూ చెప్పారు. మరి వీళ్ళు ఎందుకు పెడచెవున పెట్టి ఈ గ్రూప్గా మళ్ళీ మూవ్ అయ్యారు? ఈరోజు కంటెండర్షిప్ టాస్క్ చూసినట్లయితే అందరూ ఎవరికి వాళ్ళు గ్రూప్గా ఆడి ముందుకు వెళ్తున్నారు. ఏందనేది క్లియర్గా చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియో కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మరొకసారి అడుగుతున్నా, ప్లీజ్ లైక్ చేయండి. ఇక మనం అసలు ఏం జరుగుతుంది టాస్క్లో, ఎందుకు గ్రూప్గా ఆడాల్సి వస్తుంది వీళ్ళు అని చూసినట్లయితే ముందుగా bigg boss అనౌన్స్మెంట్ ఏంటంటే పైనుంచి టీషర్ట్లు హౌస్ గార్డెన్ ఏరియాలోకి వేయడం జరుగుతుంది. ఆ టైంలో ఉండి ఎవరిది టీషర్ట్ వేస్తున్నా అనేది కూడా bigg boss క్లియర్గా అది చెప్తాడు ముందుగానే. ఫస్ట్ Prerana నీ టీషర్ట్ గార్డెన్లోకి వస్తుంది అని చెప్పగానే అందరూ అలర్ట్ అయి ఉంటారు. ఆ టీషర్ట్ పైనుంచి కింద పడుతుంది. పడగానే వాళ్ళు అందుకొని మొత్తానికైతే ఆ ప్రేరణని ఆ టీషర్ట్ చింపడానికి శాయశక్తుల కృషి చేసింది ఎవరంటే యష్మి. యష్మి అయితే బీభత్సంగా పోరాడింది. యష్మి, నబీల్ వీళ్ళిద్దరైతే చాలా అంటే చాలా వాళ్ళ ఎఫర్ట్స్ పెట్టి మేము గ్రూప్ గేమ్ ఆడతలేము అని చూపించుకోవాలనే విధంగా అయితే వాళ్ళు Prerana విషయంలో మిగతా వాళ్ళది కాదు, బాగా గుర్తుపెట్టుకోవాలి. Prerana విషయంలో యష్మి అండ్ నబీల్ వీళ్ళిద్దరైతే బీభత్సంగా పోరాడి టీషర్ట్ని ముక్కలు ముక్కలు తునా తునకలు అయితే చేసేసి అవతలేసేసారు. ఆ దశలో Prerana ఒక్కసారిగా అసహనానికి అయితే గురైంది. మొత్తం అది సగం తిరిగిన సగం చినిగిపోయిన టీషర్ట్ చేతిలోకి వస్తే దాన్ని చించేసుకొని కింద పడేసి వెళ్ళిపోతుంది అనమాట. మొత్తానికి అది ఆ విధంగా Prerana టీషర్ట్ అయితే ముందుగా బ్రేక్ అయిపోతుంది, ఆ చించుతారనమాట. దీనికి సంచాలకులుగా ఉన్నది Avinash. Avinash ని మెగా చీఫ్ కాబట్టి అతన్ని సంచాలకుగా ఉంచారు. పెదాలు మొత్తం ఎండిపోతున్నాయి, సారీ ఏమనుకోవద్దు. అది ఆ విధంగా ఆమె అయిపోతుంది. అంటే ఇక్కడ గ్రూప్గా ఎవరున్నారు అని ఈ Prerana విషయంలో అయితే ప్రేరణకి మిగతా వాళ్ళు సైలెంట్గా న్యూట్రల్గా వాళ్ళు సైలెంట్గా నిలబడిపోయారు. ఎక్కువగా పోరాడి Prerana టీషర్ట్ని చింపేసింది మాత్రం యష్మి అండ్ నబీల్. వీళ్ళు బీభత్సంగా పోరాడి ఆ టీషర్ట్ని అయితే ఎంత హార్ష్గా అంటే ఆ రేంజ్లో లాగేసుకొని టీషర్ట్ ఒక్కొక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి, మనం ఏదైనా షర్ట్ కానీ ఇట్లాంటి టీషర్ట్ ఇట్లాంటి పట్టుకున్నప్పుడు ఇలా మనం బలంగా పట్టుకుంటాం, అవతల వాళ్ళు గుంజినప్పుడు ఈ ఫింగర్స్ కానీ ఈ నెయిల్స్ కానీ దానికి ఇంకా తగిలితే మాత్రం ఆ పెయిన్ మామూలుగా ఉండదు, ఆ రేంజ్లో ఉంటుంది. ఏం మాత్రం చూడలే అసలు. ఇంకొక విషయం చెప్పాలి, పెద్దక్క విష్ణుప్రియ ముందే bigg boss అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత ఆ టీషర్ట్ చించాలంటే ఎలానో ఏమో ఎట్లా మనం తీర్చగలం, ఏంది కత్తెరలు అవి ఉంటాయి కదా, అవి తీసుకుందాం, రెడీగా పెట్టుకుందాం, వాటితో కట్ చేయొచ్చు ఈజీగా అన్నట్టయితే తనంటది. అమ్మ తల్లి వద్దమ్మా, అంత హార్ష్ డెసిషన్స్ వద్దు, అంత వైల్డ్గా వద్దు మనకి, అలాంటి పనిముట్లు ఏమి తీసుకురావద్దు, చాకులు కత్తులు కటార్లు ఏమి వద్దు, మామూలుగా చేతులతో చించుదాం, అవి వస్తే వాటిని చించేదేమో మనకి మనం ఆ టైంలో ఎవరు గీరుకుంటుందేమో వద్దని అయితే చెప్తారు. చాలా వైల్డ్గా ఆలోచిస్తుంది విష్ణుప్రియ. నాకు ఆడే ఛాన్స్ దొరికింది, అసలు చింపేస్తా అసలు ఈరోజు టాస్క్ అని అయితే విష్ణుప్రియ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. కానీ ఫస్ట్ Prerana కు వచ్చిన టీషర్ట్ విషయంలో అయితే సైలెంట్గా తను న్యూట్రల్గా అయితే నిలబడిపోతుంది. ఎక్కువగా పోరాటం చేసి Prerana టీషర్ట్ని చింపి పడేసింది మాత్రం నబీల్ అండ్ యష్మి. యష్మి చెలరేగిపోయిందబ్బా ఈ విషయంలో. అంటే తన మీద ఉన్న మార్కు ఫ్రెండ్ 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 అంటున్నారు కదా, దాన్ని తీసేయాలి అనుకుందేమో కానీ మొత్తానికి చెలరేగి ఆ చించి అవతల పడేసింది. ఈ రకంగా అయితే Prerana టీషర్ట్ చినిగిపోయింది. కంటెండర్షిప్ అయితే మెగా చీఫ్ కంటెండర్షిప్ నుంచి అయితే తను వైదొలిగిపోయింది. మొత్తానికి తన టీషర్ట్ని తీసుకెళ్ళి వేస్ట్ అనే డస్ట్బిన్ ఉంది అక్కడైతే వేయడం జరిగింది. దాని తర్వాతకి సెకండ్ది స్టార్ట్ అయింది. ఇప్పుడు సెకండ్ టీషర్ట్ ఎవరిది వచ్చేది, మరి ఇక్కడ గ్రూప్ గేమ్ ఏమైనా వర్కౌట్ అయిందా అంటే ఇక్కడ సెకండ్ bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది. గౌతమ్ నీ టీషర్ట్ గార్డెన్ ఏరియాలోకి వస్తుందని చెప్తారు. చెప్పగానే అందరూ అలర్ట్ అయిపోతారు అనమాట. అలర్ట్ అయ్యి పైనుంచి టీషర్ట్ పడగానే nikhil, పృథ్వీ అంటే ఇక్కడ ఒక గ్రూపు అనలేము, కానీ మొత్తానికైతే Gautam T shirt contendership mega chief contendership రానియకూడదు అని అందరూ కూడా బలంగా, అంటే అటు సైడు rohini, Avinash, తేజ వాళ్ళు కొంచెం సేవ్ చేయడానికి ప్రయత్నిస్తారు. గౌతమ్ మాత్రం క్లియర్గా చెప్తాడు, నేను ఎవరిని సాయం చేయమని అడగట్లేదు, నేను ఎవరికి సాయం చేయ, నేను సోలోగా ఆడతా గేమ్ అని అయితే గౌతమ్ ముందుగానే చెప్పుకుంటారు. కానీ rohini, Avinash అండ్ తేజ, rohini ఎక్కువగా గౌతమ్ టీషర్ట్ని సేవ్ చేయడం కోసం ప్రయత్నిస్తుంది. కానీ మొత్తానికి మిగతా వాళ్ళు కూడా అదే రీతిలో నబీల్, nikhil, పృథ్వీ వీళ్ళు బీభత్సంగా పోరాడి మొత్తానికి అయితే గౌతమ్ టీషర్ట్ని కూడా తునాతునకలు చేసి అయితే లోపల వేసేస్తారు. వేసేసిన తర్వాత rohini ఒక మాట అంటది, గౌతమ్ నేను మ్యాక్సిమం ట్రై చేశారా అనే విధంగా అయితే గౌతమ్ చెప్తే, నేను చేయమని చెప్పలేదు కదా, నాకు సాయం అయితే నేను చేయమని అడగలేదు కదా అన్నట్టుగా అయితే తను అంటాడు. అంటే గౌతమ్ సోలోగా టాస్కులు ఆడుతుండు అని మరొకసారి అయితే క్లియర్గా తెలిసిందనమాట. ఇది గౌతమ్ని ఈ రకంగా చినిగిపోతుంది. గౌతమ్ నేను సోలో అని మళ్ళీ కూడా చెప్తాడు. అప్పుడు నేను ఎవరికి సపోర్ట్ చేయను టాస్క్లో, అదేవిధంగా ఎవరి నుంచి కూడా నేను సాయం అడగను టాస్క్ విషయంలో అయితే తను క్లియర్గా చెప్పుకొని మళ్ళీ మూవ్ అవుతాడు. తర్వాతకి మూడవ టీషర్ట్ వచ్చినప్పుడు మరి ఇక్కడ కొంత ఏంది గ్రూప్ గేమ్ ఏమైనా ఆడారా అనే విధంగా అయితే అనిపిస్తుంది చూసే వాళ్ళకి. దాని గురించి కూడా మనం క్లారిటీ తీసుకుందాం. ఏం జరుగుతుంది ఇక్కడ, మూడో టీషర్ట్ ఎవరిది వస్తుందంటే పృథ్వీకి సంబంధించినటువంటి టీషర్ట్ వస్తుంది గార్డెన్ ఏరియా కానీ bigg boss అనౌన్స్మెంట్ చేస్తారు. మరి అనౌన్స్మెంట్ చేయగానే అందరూ అలర్ట్ అయి నిలబడతారు. ఇక మరి టీషర్ట్ రానే వస్తుంది. అది రావడమే పని చేస్తుంటే nikhil ఎగిరైతే క్యాచ్ పట్టుకుంటాడు. దాన్ని పట్టుకొని తను కొంతవరకు ఆపుతాడు. ఆపిన తర్వాత Avinash ఎక్కువగా ఫోర్స్గా, Avinash rohini వీళ్ళు గట్టిగా పోరాటం చేస్తుంటారు. చేస్తుంటే మొత్తానికైతే ఏది T shirt, Prithvi T shirt Nikhil చేతిలో ఉంటుంది. ఆ టీ షర్ట్ని అయితే చిన్నగా ఆ పృథ్వీ నాకి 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 అనగానే పృథ్వీ చేతికి ఇస్తాడు. అంటే యాక్చువల్గా గ్రూప్ గేమ్ లేదు అనుకుంటే ఇక్కడ నిఖిల్కి ఆ టీ షర్ట్ దొరకగానే చింపేయాలి, చింపొచ్చు. నిఖిల్కి ఆ ఛాన్స్ ఉంది, దాన్ని చింపే అంత ఛాన్స్ ఉంది. కానీ nikhil ఆ టీ షర్ట్ని చింపడు. చింపకపోవడానికి అసలు ఏంది ఇదంతా అని తర్వాత మనం కనుక చూసినట్లయితే బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే, ఇంతకుముందు నేను nikhil ఏం చెప్తాడు, nikhil ఏం చెప్తాడంటే నేను రోహిణికి పృథ్వీకి మాట ఇచ్చా, వాళ్ళని చీఫ్ కంటెండర్షిప్కి నేను సపోర్ట్ చేస్తా అని. కాబట్టి ఇంకా మళ్ళీ లేదు, మేఘా చీఫ్ అనేది ఈ వారమే last, next week mega chief అనేది అంటే నెక్స్ట్ వీక్ కోసం ఇది కదా, కానీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ ఆ next week 13th week mega chief కోసం ఇప్పుడు టాస్క్ జరుగుతుంది. ఇక 14th వీక్లో మేఘా చీఫ్ ఉండదు, 15th వీక్లో అసలే ఉండదు అనమాట. కాబట్టి ఇదే లాస్ట్ మేఘా చీఫ్ కాబట్టి నేను రోహిణికి పృథ్వీకి మాట ఇచ్చాను కాబట్టి నేను ఫస్ట్ వాళ్ళకి సేవ్ చేస్తాను, అంటే అవకాశం వచ్చినప్పుడల్లా వాళ్ళకి నేను సేవ్ చేయడానికి ప్రయత్నిస్తానైతే nikhil క్లారిటీ ఇస్తాడు. అదేవిధంగా నబీల్ కూడా బీభత్సంగా పోరాటం చేస్తాడు. నబీలు, nikhil, విష్ణుప్రియకి యష్మికి బీభత్సమైన పోరాటం జరిగింది ఈ విషయంలోనే. అది పృథ్వీ టీషర్ట్ని ప్రొటెక్ట్ చేయడం అంటే విష్ణుప్రియ ఏ రేంజ్లో చెలరేగిపోవాలో ఆ రేంజ్లో చెలరేగిపోయింది. తనలో ఉన్నటువంటి 100% ఎఫర్ట్స్ పెట్టి కంప్లీట్గా తను మ్యాక్సిమం ట్రై చేసింది. యష్మి మరొకసారి అనిపించింది, యష్మి తన మీద గ్రూప్ గేము ఫ్రెండ్స్ అనే ముద్ర చెరిపేసుకోవాలనుకున్నట్టుంది. కానీ మళ్ళీ భీకరమైన పోరాటం అయితే యష్మి మరొకసారి చేసింది. కానీ ఇదే అనిపిస్తుంది, యష్మి ఇవన్నీ చేస్తుంది కానీ మాటల్లోనే ఫ్లిప్ అయ్యి అటు ఇటు చేసుకొని మైనస్ అయిపోయింది. కానీ ఇక్కడ కూడా పృథ్వీ విషయంలో పృథ్వీకి సపోర్ట్ చేయకుండా పృథ్వీ టీషర్ట్ని చింపడం కోసం మ్యాక్సిమం ట్రై చేస్తుంది యష్మి. యష్మిని ఇట్లా గట్టిగా పట్టి లాగి పడేస్తుంది విష్ణుప్రియ. లాగేసి తను ఎంతవరకు తన ఎఫర్ట్స్ పెట్టాలో విష్ణుప్రియ 100% ఎఫర్ట్స్ పెట్టి ఇదంతా అయిపోయిన తర్వాత అంటది, ఏ నాకు అదొక ఫన్ రా అంటది. అంటే ఎంత ఎంజాయ్, పృథ్వీ టీషర్ట్ని ప్రొటెక్ట్ చేయడం అనేది ఎంత ఎంజాయ్గా చేస్తుంది అంటే విష్ణుప్రియ. ప్లస్ అది కాక టాస్క్ స్టార్ట్ అవ్వని కాలు దూగుతుంది, ఏ ఈ సంగతి ఏందో చూసుకోవాలి, లాస్ట్ మేఘా చీఫ్కి సంబంధించినటువంటి టాస్క్ ఇలా నేను అసలు టాస్క్ ఒక రేంజ్లో ఆడాలని ముందుగానే పక్క ప్లాన్ వేసుకొని కత్తులు కటార్లు సిద్ధం చేసుకుంటే తర్వాత గొద్దు తల్లి ఆ కత్తులు కటార్లు అంటే అంటే ఆ రేంజ్లో యాక్టివేట్ అయితే విష్ణుప్రియ ముందుకు వచ్చింది. నార్మల్గానే పృథ్వీకి సంబంధించిన ఏదైందంటే తను ఇంకొంచెం ముందుకు వచ్చి నిలబడతాయి. తన జెన్యూనిటీ అది, తనకి మనసులో ఉన్న విషయం, దాన్ని మనం ఎవరు అనడానికి అయితే లేదు. కాబట్టి ఆ విధంగా అయితే పోరాడింది, మొత్తానికి తీసుకొచ్చింది. ఆ రకంగా విష్ణుప్రియకి అండ్ యష్మికి ఇక్కడ బాగానే కొంత మనం ప్రోమోలో చూసినట్టయితే గట్టిగానే మాటల యుద్ధం జరుగుతుంది. ఫస్ట్ జరుగుతుంది, స్లో అయిపోతుంది, మళ్ళీ అది రెచ్చిపోయి మళ్ళీ విపరీతంగా జరుగుతుంది. ఆ రకంగా విష్ణుకి అండ్ యష్మికి మధ్య అయితే మాటల యుద్ధం జరిగింది. తర్వాతకి పృథ్వీతోటి విపరీతంగా పోరాడింది ఎవరు ఈ పృథ్వీ టీ షర్ట్ విషయంలో అంటే, పృథ్వీతోటి అంతకంటే 100 రెట్లు Avinash పోరాడిండని చెప్పుకోవాలి. ఇప్పుడు మన ప్రోమోలో కూడా చూస్తే వాళ్ళు ఇట్లా పల్టీలు కొడుతూ ఉంటారు కదా, ఆ రేంజ్లో అసలు Avinash అయితే Avinash ఈ రేంజ్లో టాస్క్లో పార్టిసిపేట్ చేస్తాడా అని అనిపించింది. మరొకసారి ఇంతకుముందు బస్తాల టాస్క్లో ఏ రకంగా అనిపించిందో ఇక్కడ పృథ్వీ హోల్డ్ చేస్తే కూడా ఆ రకంగా తను విడిపించుకొని ముందుకు పోవడానికి చేసిన ప్రయత్నం అద్భుతం. అంటే తన 100% ఎఫర్ట్స్ ఇక్కడ Avinash కూడా ఇచ్చిండని చెప్పుకోవాలి. ఆ రకంగా ఇది జరుగుతుంది అనమాట. తర్వాతకి నెక్స్ట్ ఎవరి టీ షర్ట్ వస్తుంది ఏందనేది చూస్తే మొత్తానికి నబీల్ ఇక్కడ క్లారిటీ ఇస్తాడు. నబీల్ ఇక ఏం లే, Avinash ఒక్కడే అక్కడ పోరాటం చేస్తుండు. rohini ఆమె కంప్లీట్గా nikhil అండ్ నబీల్ చేతిలోకి పృథ్వీ యొక్క టీ షర్ట్ వెళ్తుంది. శుభ్రంగా టీ షర్ట్ ఇట్లా పట్టుకొని పక్కకు నిలబడిపోతారు. నిలబడడానికి అప్పుడు యష్మి భీకరమైన పోరాటం చేస్తుంది. కానీ యష్మి రెండు రెక్కలు పట్టుకొని బయటికి లాగేసి విష్ణుప్రియ కదలకుండా పట్టుకుంటుంది. మీరు కింద ప్రోమోలో కూడా చూడొచ్చు, తను కింద పడ్డ వెళ్తుంటే కూడా కాళ్ళు పట్టుకొని కూడా లాగేస్తుంది. ఆ రేంజ్లో విష్ణుప్రియ యష్మిని అయితే ఆపడం జరుగుతుంది. తర్వాతకి ఇంకా Avinash ని పృథ్వీ కంప్లీట్గా హోల్డ్ చేసి ఆపేసేసిండు ఎంత ప్రయత్నం చేసినా. ఇక nikhil, నబీల్, Prerana, మిగతా గౌతమ్ వీళ్ళందరూ కూడా సైలెంట్ అయిపోయారు. గౌతమ్ సైలెంట్ అయిపోయారు. గౌతమ్ కూడా సైలెంట్, గౌతమ్ ఉంటాడేమో అనుకున్నాను కానీ వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. హ్యాపీగా నబీల్ ఆ పృథ్వీ యొక్క టీ షర్ట్ని పట్టుకొని అయితే తను హోల్డ్ చేసుకొని జస్ట్ నిలబడ్డాడు. ఇంకా నబీల్కి ప్రొటెక్టెడ్గా కొంచెం ముందల nikhil నిలబడి ఉంటాడు. కానీ ఇక టీ షర్ట్ని టచ్ చేయడానికి ఎవరు రారు. యష్మి, Avinash వీళ్ళిద్దరైతే భీకరమైన పోరు చేశారు పృథ్వీ విషయంలో. తర్వాతకి నబీల్ ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇచ్చాడంటే, గ్రూప్ గేమ్ కాదు, నేను ఇంతకు ముందు పృథ్వీని నేను మెగా కంటెండర్షిప్ చేయాల్సి ఉండే, అక్కడ నాకు అవకాశం రాలేదు కాబట్టి ఇది లాస్ట్ మెగా కంటెండర్షిప్ కాబట్టి నేను అతనికి మాట ఇచ్చాను, ఇదే లాస్ట్ కాబట్టి నేను అది క్లియర్ చేసుకున్నా. పృథ్వీ నీకు ఇక నేను ఇచ్చిన మాట అయితే క్లియర్ అయిపోయింది. అంటే ఇక్కడ జరిగిన మెగా చీఫ్ కంటెండర్ టాస్క్లో ఎక్కువగా గ్రూప్స్ గేమ్స్ ఏ రకంగా జరిగాయి ఏందని ఇంకా మనం చూసినట్లయితే ఇది చివరి మెగా చీఫ్ టాస్క్ అయింది. దాని కారణంగా అందరూ కూడా వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఎవరు వచ్చి చెప్పినా పేరెంట్స్ వచ్చి చెప్పినా, మొన్న ఎలిమినేట్ అయిపోయి వచ్చిన వాళ్ళు ఎలిమినేట్ చేస్తూ కూడా చెప్పిన మాటలు ఏదైనా సరే మమ్మల్ని గ్రూప్ గేమ్ ఆడొద్దు అనే రకంగా ఎక్కువగా చెప్పారు. కాకపోతే ఇదే లాస్ట్ మెగా షిప్ కంటైనర్షిప్ టాస్క్ కాబట్టి మేము కొంతమందికి మాట ఇచ్చుకున్నాము, నేను సాయం చేస్తాను, నేను సాయం చేస్తాను, మరి ఇదే లాస్ట్ కాబట్టి ఎవరేమైనా అనుకోని ఈ విషయంలో అయితే మేము హెల్ప్ చేసుకుంటామని అయితే వాళ్ళు ముందుకు దూకి కంప్లీట్గా మేము ఇచ్చిన మాట కట్టుబడి ఉన్నాము కాబట్టి మేము ఎవరెవరికైతే ఇచ్చామో వాళ్ళకి సాయం చేసుకుంటున్నామన్నారు. మొత్తానికి ఫైనల్గా చూసినట్టయితే మరి కొంతమంది సాయం చేసిన వాళ్ళు కూడా తర్వాతకి వాళ్ళ టీ షర్ట్లు పోగొట్టుకొని అయితే వెన్ను తిరగాల్సి వచ్చిందనమాట. మొత్తానికి ఫైనల్గా మెగాషిప్ కంటెండర్షిప్కి ఐదుగురే వెళ్తారు. ఆ ఐదుగురులో ఎవరున్నారంటే పృథ్వీ ఉన్నాడు, తర్వాతకి యష్మి కూడా చేజిక్కించుకుంది, విష్ణుప్రియ చేజిక్కించుకుంది, rohini కూడా చేజిక్కించుకుంది, తర్వాతకి టేస్టీ తేజ టీ షర్ట్ కూడా వస్తుంది. ఆ టేస్టీ తేజ టీ షర్ట్ వచ్చినప్పుడు కూడా Nikhil, గౌతమ్ వీళ్ళందరూ కూడా ప్రొటెక్ట్ చేశారు. మొత్తానికైతే టేస్టీ తేజ తన టీ షర్ట్ని హోల్డ్ చేయడానికి అయితే తను టీ షర్ట్ని తను కూడా మెగా కంటెండర్షిప్ అయితే అయ్యాడు. మొత్తానికి ఐదుగురు అయ్యారు. ఎవరెవరు మరొకసారి చెప్తున్నా, పృథ్వీ, టేస్టీ తేజ వీళ్ళిద్దరు, ఇక rohini, విష్ణుప్రియ, యష్మి వీళ్ళు ఐదుగురు అయితే మెగా కంటెండర్షిప్ టాస్క్ అయితే ఫైనల్ టాస్క్ ఆడబోతున్నారు. మరి ఈ ఐదుగురులో ఎవరిని మెగా చీఫ్, చివరి మెగా చీఫ్ ఈ bigg boss telugu season 8లో ఎవరైతే అనేది ఎవరు అవుతారు అనేది మనకి రేపు తెలుస్తుంది. దాని గురించి అయితే మొత్తానికి మేము గ్రూప్ గేమ్ ఆడట్లేదు, ఇవాళ మేము ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం మేము సపోర్ట్ చేయాల్సి వస్తుంది అనే విధంగా అయితే వాళ్ళు తర్వాతకి వాళ్ళు మాట్లాడుకునే ఎక్స్ప్లెనేషన్ బట్టి అయితే మనకి అర్థమవుతుంది. మరి మీకేమనిపించింది ఈ విషయంలో, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు, మీ ఒపీనియన్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని అప్డేట్స్తో మరో వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you friends.